రామగుండం ఎమ్మెల్యేగా మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ ఘన విజయం సాధించి నేపథ్యంలో కాంగ్రెస్ నాయకులు కటికం ధనంజయ్ దంపతులు అయ్యప్ప స్వామికి పదివేల పదహారు కొబ్బరికాయలు కొట్టి మొక్కును సమర్పించుకున్నారు. గోదావరిఖని కోదండ రామాలయ ప్రాంగణంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా కాంగ్రెస్ నాయకులు కటకం ధనంజయ్, ప్రియాంక దంపతులు అయ్యప్ప స్వామిని దర్శించుకుని మొక్కు ప్రకారం పదివేల పదహారు కొబ్బరికాయలు కొట్టారు.
ఈరోజు ఈ కొబ్బరికాయల కార్యక్రమాన్ని రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ రామగుండం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలవాలని సంవత్సరం క్రితం ఎన్ని ఆటంకులు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా ముందుకే సాగాలని, భారీ మెజార్టీతో గెలిచి రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి మీద ఖచ్చితంగా యుద్ధం చేయాలి. ఎటువంటి ఆటంకాలు వచ్చినా మనోధైర్యం కోల్పోకుండా ముందుకు పోవాలని నేను మొక్కుకొని ఆ రోజు ఈ అవినీతి మీద మాజీ ఎమ్మెల్యే మీద యుద్ధానికి బయలుదేరినప్పుడు అయ్యప్ప స్వామిని నేను మొక్కుకున్నా. అయ్యప్ప స్వామిని మొక్కుకున్నప్పుడు నేను అనుకున్నా, నేను నిజాయితీగా పనిచేస్తే నా వాదం గెలుస్తుంది, మా అన్న గెలుస్తాడు, రామగుండంలో అవినీతిని రూపుమాపుతామని బయలుదేరినప్పుడు నా అనుకున్న ఫలితం జరిగింది కనుక పదివేల పదహారు కొబ్బరికాయలతోని నేను అయ్యప్ప స్వామికి నా ఫ్యామిలీ మెంబర్స్, నా బంధుమిత్రులు అందరితోటి రామగుండం నియోజక ప్రజలందరి ఆశీర్వాదంతో అలా కొబ్బరికాయలు కొట్టడం జరిగింది.
ఈ కార్యక్రమంలో జువ్వాడి వెంకటేశ్వరరావు, బొంతల రాజేష్, కాల్వలింగస్వామి, బోయిని మల్లేష్ యాదవ్, ఒజ కుమార్, హమీద్, నజీం, కారం వినయ్, గట్టం శ్రీను, బేబీ శ్రీను, రేడియం శ్రీను నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.